భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Kothagudem three town police station ఆవరణలో పోలీస్ ఓపెన్ హౌస్. పోలీస్ అమరవీరుల సంస్మరణ కార్యక్రమాల్లో భాగంగా కొత్తగూడెం డి ఎస్ పి అబ్దుల్ రెహమాన్ ఆధ్వర్యంలో త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లు ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని ఆఫ్లైన్, ఆన్లైన్ విధానం ద్వారా నిర్వహించిన పోలీసులు. పాల్గొని తిలకించిన వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు. ఈ సందర్భంగా డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ మాట్లాడుతూ, పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవాల్లో భాగంగా జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ ఆవరణలో పోలీస్ ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా వివిధ పాఠశాలల చెందిన విద్యార్థుల విద్యార్థులకు ఆఫ్లైన్, ఆన్లైన్ ద్వారా మహిళలు, బాలికల రక్షణకై she team విధుల గురించి, వేలి ముద్రల ప్రాధాన్యత గురించి, నేరం జరిగిన సమయంలో వేలిముద్రల ఆధారంగా నేరస్తులను పట్టుకునే విధానంపై అవగాహన, పోలీస్ డాగ్ స్క్వాడ్ పనితీరు, బాంబు స్క్వాడ్ బృందాలు పనితీరు గురించి అవగాహన కల్పించడం జరిగిందని, భవిష్యత్తులో నేరాల నిరోధన ఉద్దేశంతో ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు.
టౌన్ పోలీస్ స్టేషన్ లో ఓపెన్ హౌస్ ఏర్పాటు జరుగుతుంది. దీంట్లో స్కూల్ పిల్లలకి ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ ద్వారా పోలీసు యొక్క ఇన్వెస్టిగేషన్ లో ఏమేమి వేరే వాళ్ళు ఉపయోగపడతారు, ముఖ్యంగా పోలీస్ టీమ్ అంటే సి టీమ్ అంటే, తర్వాత డాగ్ స్క్వాడ్ అంటే ఏంటి, తర్వాత సీసీటీఎన్ఎస్ అంటే ఏంటి, తర్వాత బాంబ్ స్క్వాడ్ అంటే ఏంటి అనేటువంటి విషయాలకి స్కూల్ పిల్లలకి అవగాహన విధ కలిగే విధంగా ఈ ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది.
మన మమ్మీ గాడి.
దీంట్లో ఈ యొక్క విధానం మనం ఇక్కడ ఉన్న స్కూల్ పిల్లలకి డైరెక్ట్ గాను, వేరే చోట అంటే ఆన్లైన్ లో చూసే పిల్లలు చాలా మంది ఉన్నారు. వాళ్ళకు కూడా ఒక్కొక్క విభాగం యొక్క పనితీరుని క్షుణ్ణంగా వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్తూ పోలీసులు మెరుగైన పని విధానాన్ని, మెరుగైన ఫలితాలు రాబట్టడం కోసం ఇవన్నీ కూడా ఉపయోగపడతాయని తెలియజేయడం జరిగింది.